హాయ్, హలో, నమస్తే. నేను Padma Susarla. ఈరోజు మీకు నేను ఒక కొత్త వంట, అంటే పాత వంటకాలు కొత్త వంట, ఇది పులిహోర. కానీ దేనితో చేస్తున్నానంటే మాగాయ ముక్కలతో మామిడికాయ పులిహోర. మాగాయ పెట్టుకోవడం కోసం మామిడికాయ ముక్కలు ఎండబెడతారు కదా, ఆ మామిడికాయ ముక్కల్ని మా అక్క నాకు పంపిస్తుంది ఇక్కడికి ప్రతి సంవత్సరం. అవి నేను ఫ్రీజర్లో పెట్టుకుంటాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఈ పులిహోరకి కావాల్సిన పదార్థాలు ఏంటంటే మామూలుగా పులిహోర పప్పు, మామిడికాయ ముక్కలు, మాగాయ మామిడికాయ ముక్కలు. వీటిల్ని ఒక గంట ముందు తీసుకుని కొంచెం వేడి నీళ్ళు, కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళలో ఇలా నానబెట్టేస్తే మెత్తగా అయిపోతుంది. అవి దాంట్లోకి కొంచెం కారం పడింది, పులుపు చాలా ఎక్కువగా ఉంటాయి కదా అవి, వాటికి ఎంత కారం వేసినా సరిపోదు. వాటికి కారం వేయకుండా మనం మామూలుగానే అది రుబ్బేసి పులిహోర పోపు పెట్టేస్తే చాలా పుల్లగా ఉంటుంది. అందుకని వాటిలో కొంచెం పచ్చిమిరపకాయలు వేసి రుబ్బుతాను నేను. ఆ పులుపుకి ఈ కారం సరిపోతుంది అన్నమాట. ఐదు ఆరు, ఎందుకంటే ఏడు ఎనిమిది నాలుగు కప్పుల బాస్మతి రైస్ పెట్టాను నేను. ఒక ఫ్రెండ్ ఉంది, ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి పెట్టాను అనమాట. సరే తనకు కూడా ఇచ్చినట్టు ఉంటుంది, మీకు కూడా చూపించచ్చు అని చెప్పి నాలుగు కప్పులు బాస్మతి రైస్ పెట్టాను. ఉడికించి రెడీగా ఉంది. దీంట్లోకి నాలుగు ఏడు తొమ్మిది పది వేసేద్దాం. ఒక పది సన్న పచ్చిమిరపకాయలు, కొంచెం కారం ఉండాలి, మీరు చూసి వేసుకోండి. చూసి ఆ కారంగా ఉంటాయో లేదో మీరు వాడుతుంటే మీకు తెలుస్తుంది కాబట్టి మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు అన్నం, దీనికి కావాల్సిన పదార్థాలు పులిహోర పప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. ఇష్టమైన వాళ్ళకి ఆవపొడి పెట్టుకుంటే ఆవు పైన పెట్టుకోవడానికి ఆవపొడి. చూడండి నేను చూపిస్తున్నాను. పీనట్స్ వేసుకుంటాం కదా, నేను ఈసారి జీడిపప్పు వేస్తున్నాను. ఆప్షన్, జీడిపప్పు ఇష్టం లేకపోతే వేరుశనగ పప్పు వేసుకోండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఆవపొడి. ఆవపొడి కూడా ఆవ పెట్టుకుంటే నచ్చుతుంది అనుకునే వాళ్ళు కొంచెం ఆవాలు, ఒక రెండు చెంచాలు ఆవాలు గ్రైండ్ చేసుకుని అందులో కొంచెం నూనె కలిపి ఇందులో పులిహోర కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పులిహోర ఈ ఇది గ్రైండ్ చేయడానికి దీంట్లో నేను పసుపు వేసేస్తున్నాను. అప్పుడు మొత్తం అంతా బాగా అన్నానికి పసుపు అంటుంది. ఇప్పుడు దీనికి నేను ఎన్ని ముక్కలు తీసుకోవాలో చెప్పాలి కదా మీకు. నాలుగు కప్పులు బాస్మతి రైస్కి నేను దీంట్లో పూర్తిగా రెండున్నర కప్పులు మాగాయ ముక్కలు తీసుకున్నాను. చిన్న కప్పే కదా.
ఇంకోటి ఏంటంటే ఈ మాగాయ మామిడికాయని బట్టి ఉంటుంది పులుపు. మీరు పచ్చిమిరపకాయలు వేసి శుభ్రంగా గ్రైండ్ చేసేసుకుని ఒక కప్పులో ఆ పేస్ట్ తీసుకుని పక్కన పెట్టుకోండి. పులిహోర అంతా కలిపాక రుచి చూసి మీకు ఇంకా కావాలంటే కలుపుకోవచ్చు. ఇంకా అవసరం లేదు అని అది మిగిలిపోయింది అనుకోండి, అస్సలు వేస్ట్ చేయక్కర్లేదు. రేపు శుభ్రంగా ఏదైనా పులుసుకి చింతపండు పులుసు వేసే ముందు వేసే బదులు ఇది వేసేయచ్చు. ఏ పులుసుకైనా ఇదేమి అస్సలు వేస్ట్ అవ్వదు. అలా అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ మామిడికాయ ముక్కల మీద, ఎండుమిరపకాయల వాటి కారం మీద, వాటి మీద ఆధారపడి ఉన్నాయి. ఇప్పుడు నేను ఈ ముక్కలన్నింటినీ గ్రైండర్లో వేసి గ్రైండ్ చేస్తాను. ఈ నానబెట్టినప్పుడు నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్లు మనం పులిహోరలో వేయకూడదు, పాడైపోతుంది కదా. ఆ నీళ్ళన్నీ నేను తీసేస్తున్నాను. ఇందులోంచి ఇందులో బాగా నీళ్ళు వస్తాయి, ఎందుకంటే కొంచెం నీళ్ళు పోసి నేను నానబెడితే అందులో ఉన్న పుట్టి వాటికి అదంతా ఇంకా నీళ్ళు తింటాయి పూతలాగా. అదేం చేస్తున్నానంటే నీళ్ళు రానివ్వకండి అసలు, పులిహోర పాడైపోతుంది. శుభ్రంగా ఇలా నీళ్ళన్నీ వడగొట్టి అప్పుడు ఆ మామిడికాయ ముక్కలు ఇందులో వేస్తాను. ఈ నీళ్లు రేపు చారు పెట్టుకున్నా ఏం చేసినా ఫ్రిడ్జ్లో పెట్టేసి కూడా వాడుకోవచ్చు. ఇవి పాడవు, ఈ నీళ్ళు ఏమి పాడైపోవు. ఇదేంటి ఇంత బాగా జాగ్రత్తగా అన్నీ చేసిస్తుంది, జాగ్రత్త అంటే ఇప్పుడు కూడా నేర్చుకుంటున్నాను. ఇవన్నీ వేస్ట్ చేయకూడదు, వేస్ట్ చేయకూడదని అన్నీ వాడుకోవచ్చని. ఇవన్నీ చిన్నప్పుడు మన అమ్మ నాన్న చేస్తే అప్పుడు ఏదో జాగ్రత్తగా అనిపించేది కదా. పెద్దవాళ్ళు అయితే కానీ మళ్ళీ కాలేజ్ వస్తే అప్పుడు తెలుసుకుంటాం. అంతేమో, ఇది ఒక సైకిల్ మాట. ఆ సైకిల్ అలా తిరుగుతూనే ఉంటుంది. చిన్నప్పుడు పెద్ద అయిపోవాలని, పెద్దప్పుడు చిన్న అయిపోవాలని అందరికీ ఉంటాయి కదా. అప్పుడు వాళ్ళు ఏం చేసినా ఆ జాగ్రత్త అంతా జాగ్రత్తగా అనిపించదు. ఇప్పుడు వాళ్ళు దూరం అయ్యాక తెలుస్తుంది ప్రతిదీ అప్పుడు బాధపడిన ప్రయోజనమే ఉండదు కదా. గ్రైండ్ చేస్తున్నాను. ఇదిగో ఈ మిగిలిన నీళ్ళు నేను కొంచెం నీళ్ళు ఎక్కువ పోస్తున్నాను, కాకపోతే ఇంతకన్నా బాగా తగ్గించండి. ఒక అరకప్పు నీళ్ళు పోస్తే చాలు. పోసి అవి నానబెట్టుకోండి. ఇక్కడ ఎవరి దగ్గర అయితే మామిడికాయ మాగాయ ముక్కలు ఉన్నాయో వాళ్ళందరూ ఇది చేసుకోవచ్చు. ఒకవేళ మాగాయ ముక్కలు లేని వాళ్ళు మీకు ఏమైనా అప్పటికప్పుడు చక్కగా తాజా మామిడికాయలు ఉంటే దాన్ని కూడేసి ఆ కోరిన ముద్దని వేడి వేడి అన్నంలో కలపాలి. ఇవి ఆల్రెడీ ఉప్పు ముక్కలు కాబట్టి ఇప్పుడు ముందు ఉప్పు వేయమండి. శుభ్రం గ్రైండ్ చేసి అందులో కలిపేసాక పోపు అంతా వేసాక రుచి చూసుకుని అప్పుడు ఉప్పు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు బాగా గ్రైండ్ చేసేసానండి. ఇప్పుడు నేను వండుకున్న బాస్మతి రైస్ నాలుగు కప్పులు వండాను, దాన్ని తీసుకుని ఇదిగో ఈ గిన్నెలో తీసుకుంటున్నాను.
అన్నం అంతటిని నాలుగు కప్పులు అన్నం తీసుకుని ఇగో ఈ పెద్ద గిన్నెలోకి తీసుకున్నానండి. పెద్ద బౌల్లోకి అన్నం ఒకటి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పోపు ప్యాన్ పెట్టుకుని స్టవ్ వెలిగిస్తున్నాను. ఇప్పుడు నూనె వేస్తున్నాను. నాలుగు కప్పులు కాబట్టి కొంచెం పులిహోర కాబట్టి కొంచెం నూనె పడుతుంది. నూనె వేసాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీడిపప్పు మన ఇష్టం అండి. పచ్చిమిరపకాయలు ఇందాక రుబ్బాము, కానీ ఉంటే మరి అందంగా ఉండాలి కదా, పులిహోర కూడా అందంగా కనపడడానికి నాలుగు పచ్చిమిరపకాయలు అంతే. మళ్ళీ మన ఇంగువ ముక్క వేసి ఈసారి కొంచెం ఎల్జీ ఇంగువ పొడి కూడా వేసాను. పొడి అయితే బాగా కలుస్తుందని మంచి సువాసన కోసం ఆ ముద్ద ఇంగువ వాడాను. ఇంగువ బాగానే పడుతుంది, పులుపు కదా, పులుపు వాటంలో ఇంగువ బాగానే పడుతుంది. ఇంగు వేసాను, ఇంగువ కాగింది. శనగపప్పు, మినపప్పు వేసేసాను. ఇంకొంచెం మినపప్పు వేయచ్చు. ఈ పోపులన్నీ ఎవరికి ఇష్టాన్ని బట్టి వాళ్ళు వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం పోపులు ఎక్కువ తింటాం, అందుకని నేను ఎక్కువ ఎక్కువ వేస్తున్నాను. పోపు పెట్టి శుభ్రంగా ఆల్రెడీ పోపు పెట్టి కూర అంతా చేసేసాక కూడా మళ్ళీ మా నాన్నగారికి భోజనం చేసే ముందు మళ్ళీ ఇంత పోపు వేయించి మళ్ళీ ఆ కూరలో కలుపుకునేవారు. ఆయనకి పోపులు అంటే బాగా ఇష్టం అన్నమాట. దానివల్ల మాకు కూడా అలవాటు అయింది. కొంచెం పోపులు ఎక్కువ వేస్తాము. కొంతమందికి నచ్చదు, నచ్చని వాళ్ళు తగ్గించుకోండి. శనగపప్పు, మినపప్పు వేగుతున్నాయి. జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. ఇప్పుడు ఆవాలు వేద్దాం. చాలామంది చెప్పారు మామిడికాయ మాగాయ ముక్కలు మేము కూడా తెచ్చుకుంటాం ఇండియా నుంచి, ఇక్కడ అమెరికాలో ఉన్నవాళ్ళు. పులిహోర చేస్తాను చేయండి, మామూలుగా నేను మామిడికాయ పప్పు వాడతానండి అని చెప్పింది ఒక అమ్మాయి. అయితే పులిహోర కూడా చేసుకోవచ్చు హ్యాపీగా. మామిడికాయ పప్పు చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, బోళ్ళని చేయొచ్చు. ఆవాలు వేసాను.
ఇప్పుడు అసలు నిజం చెప్పాలంటే ఇంత వంటలే చేయట్లేదండి. ఒకప్పుడు విపరీతంగా వంటలు చూసిన అన్ని చేయడం, కొత్త కొత్త వెరైటీలు అన్నీ నేర్చుకోవడం, అది అంతా అయిపోయింది సరదా. ఇప్పుడు అసలు అన్నీ మానేసి కొంచెం హెల్దీగా డైట్ మొదలు పెట్టిన తర్వాత నేను ఇది మొదలు పెట్టాను. అసలు ఇందులోకి బలవంతంగా అలా ఎలా వచ్చానో నాకే తెలియదు, అలా రాబడ్డాను. సో నాకు వచ్చిన వంటలు చూపిస్తున్నాను. సో అనకూడదని, ఇంకేవో చాలా ఇంగ్లీష్ పదాలు అనకూడదని ఎంత ప్రయత్నం చేసినా అలా మధ్య మధ్యలో ప్రయత్నాలు వచ్చేస్తూ ఉంటాయి. ఏంటంటే ఏం చెప్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు కొంచెం తగ్గిపోయింది బాగా. అంటే ఒక ట్వంటీ ఫోర్ ఇయర్స్గా అన్ని వంటలు వండి వండి రకరకాల వంటలు అన్నీ చేసుకుని అన్ని వెరైటీలు తినేసి ఇంక ఇప్పుడు లేదు మనం కొంచెం బాగా హెల్తీగా తినేద్దాం అనుకున్న టైంలో మళ్ళీ ఈ వంటల్లో పడ్డాను నేను. అందుకే చేయడానికి కూడా ఏం చేయాలన్నా అబ్బా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొంచెం అన్నీ మంచి మంచిగా ఆకుకూరలు తినాలని, మామూలు కూరలు కూడా కొంచెం బాగా పోపు కూరలు అలా చేసుకుని తినాలని అనే ఆ ఇదిలో ఉన్న టైం ఇది. కరివేపాకు అండి, ఎంత కరివేపాకు ఉంటే అంత అందంగా ఉంటుంది చూసారా. ఇంక కరివేపాకు గురించి చెప్పడానికి ఏం లేదు, చాలా చాలా రుచిగా ఉంటుంది. మేమైతే కరివేపాకు కూడా పడేయము. మిరపమిరపకాయలు ఇందాక వేరే పచ్చళ్ళలోకి నేను వేయించాను, అవి తీసి పక్కన ఉంచాను కొన్ని. ఫ్లోరిడా నుంచి ఎవరో తెచ్చిపెట్టారు మా ఫ్రెండ్కి, జయచంద్ర వాళ్ళకి. ఆవిడ మొన్న వచ్చినప్పుడు కరివేపాకు తీసుకొచ్చారు, చాలా ఎక్కువ తెచ్చారు కరివేపాకు. సో కరివేపాకు చూస్తే బాగా హ్యాపీగా అనిపిస్తుంది, ఫ్రెష్ కరివేపాకు. అయిపోయిందండి పులిహోర పోపు రెడీ. చాలా సులభమైన పద్ధతి. మామిడికాయ ముక్కలతో మాగాయతో మాగాయ ముక్కలతో మామిడికాయ పులిహోర. వేయించిన పోపు వేయించిన పోపు ఎన్ని ఎత్తుగా పెట్టాలేమో. వేయించిన పులిహోర పోపు సిద్ధంగా ఉంది. అన్నం తీసుకుని పెట్టుకున్నాం. ఇప్పుడు గ్రైండ్ చేసిన పేస్ట్ సిద్ధంగా ఉంది. దాన్ని మనం గరిటతో తీసుకుందాం. గరిటతో తీసుకుని ఎంత కావాలో చూసుకుని, చాలా ఎక్కువే నేను గ్రైండ్ చేశాను, చూడాలి ఎంత దీనికి అవసరం ఉంటుందో చూసుకుని అప్పుడు మనం కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. చెప్పాను కదండి, ఈ మిగిలిపోయిన మామిడికాయ వేసుకుని అసలు వేస్ట్ చేసుకోకూడదు. దాన్ని రేపు ఏదైనా పచ్చడి చేసుకున్నప్పుడు పచ్చడిలో చింతపండు బదులు ఇది వేసేసుకోవచ్చు.
అసలు చింతపండు తక్కువ తిని ఎక్కువ ఈ మామిడికాయ నిమ్మకాయ తినమని చెప్తున్నారు కదా ఈ మధ్య. కానీ కొంచెం పులుసులు అవి మనకి సాంబార్లు అవి ఇంకా అలవాటు అవ్వలేదు. మామూలుగా తెలిసిన బాస్మతి రైస్ కాదు, ఇది కొత్తది. ఇది అక్కడ ఉంటే షాప్లో ఉంటే తీసుకొచ్చాను. ఒకటికి ఒకటిన్నర వేసినా కొంచెం అక్కడక్కడ కొంచెం అలా వండుతుంది. బాగా కలవాలన్నమాట, ఇదంతా బాగా కలుపు. పులిహోరలో మామిడికాయ పేస్ట్ కలిపాను. నేను చూసుకుని కలుపుతున్నాను. మళ్ళీ ఇంకొంచెం ఇంకొక స్పూన్ వేసాను. వేసి ఇప్పుడు ఈ పోపు కూడా వేసేసి పులిహోర నోరు నుంచి మామిడికాయ పులిహోర చూడండి ఎంత బాగా ఎంత అందంగా అయిపోయింది పులిహోర. ఏం చేస్తున్నానంటే ఆవపొడి, ఆవాలు ఒక్కసారి ఇలా స్టవ్ మీద లేకపోతే సాగినట్టు ఉంటాయని ఒక్క నిమిషం ప్యాన్ మీద ఇలా వేయించి గ్రైండ్ చేసేసాను. ఇది కొంచెం ఒక రెండు స్పూన్లు వేసుకుంటే ఆ పులుపుకి ఆవకి బాగా ఒకదానికొకటి ఏమంటారు పోటీ పడి రుచిని పెంచుతాయి. చాలా బాగుంటుంది. ఆవపొడి కూడా వేసుకోండి. చాలా రకాల ఆవపొడి పెట్టే మాట. ముందు వేసినప్పుడు అంత ఎక్కువ వేయలేదు. సో ఇప్పుడు కొంచెం మళ్ళీ నూనె ఖర్చు మేమైతే ఇంగుకి ఇచ్చేవాళ్ళం, ఇంగు ఎక్కువ వేసేస్తుంటాం. ఆ గుమగుమ రావడం నోరు అంత తింటుంటే తెలియదు అనమాట అది, అందుకని వేస్తాము. అక్కర్లేకపోతే మానేయండి. కావాలంటే ఇప్పుడు కూడా మళ్ళీ లాస్ట్లో ఒక చిటికెడు ఇంగు వేసి నూనె కాచి ఇంగు వేసేది అంత కలిపేది. అప్పుడు నోట్లో పెట్టుకుని తింటుంటే గుమగుమలాడు. మరి గుళ్ళో ప్రసాదాలు ఎందుకంటే మనకు అంత ఇష్టం, అవన్నీ అలా గుమగుమలాడిపోతూ ఉంటాయి అందుకు. ఎందుకంటే వాళ్ళు బాగా ధారాళంగా ఇంగు వేస్తారు. మనకు కూడా వేస్తాను. గుమగుమలాడే మామిడికాయ పులిహోర. మూడు ఎండుమిరపకాయలు ఎలా పెట్టాను చూడండి. వెంకటేశ్వర స్వామికి ఇష్టం కదా పులిహోర, అందుకని మూడు నామాలు. మీరు కూడా ఈ మామిడికాయ పులిహోర చేసుకుని హాయిగా తినండి. ఇదిగో.